Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. సో ఏంటంటే మరికొన్ని గంటల్లో అన్నదాత సుఖీభవ నిధులు అనేవి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ నిధులు అనేవి విడుదల చేసినప్పుడు ఎంతమంది లబ్ధిదారులకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి చేకూరబోతుంది, అదేవిధంగా మొదటి విడత కింద రైతుల ఖాతాలోకి ఎంత జమ చేయబోతున్నారు, pm Kisan amount అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమౌంట్ రెండు విడుదల చేస్తారా లేదా అనేది నేను మీకు ఇప్పుడు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అందిస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అదేవిధంగా సూపర్ 6 పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ నిధులు అనేవి మరికొన్ని గంటల్లో అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ అన్నదాత సుఖీభవ నిధుల కింద రైతుల ఖాతాలో ఎంత జమ అవుతుంది అనేది నేను ఇప్పుడు చెప్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఏడాదికి 14,000 రూపాయలు పెట్టుబడి సాయం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తామనేది చెప్పడం జరిగిందండి. సో ఇందులో భాగంగా మొదటి విడత కింద 5,000 రూపాయలు ముందుగా అయితే అందించడం జరుగుతుందండి. సో ఈ 5,000 రూపాయలు మరికొన్ని గంటల్లో అంటే శనివారం రోజు ఆగస్టు 2వ తేదీన అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో రైతులు e kyc చేయించుకొని ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుందండి. సో ఇలా మొదటి విడత అనేది 5,000 రూపాయలు విడుదల చేసినప్పుడు మిగతా 9,000 రూపాయలు అనేది మరొక 2 విడతల్లో విడుదల చేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి తెలియజేసేది ఏంటంటే pm Kisan amount అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడే అన్నదాత సుఖీభవ నిధులు దానితో పాటు కలిపి విడుదల చేస్తాము అనేది చెప్పడం జరిగిందండి. సో pm Kisan 20వ విడత కింద 2,000 రూపాయలు కూడా ఆగస్టు 2వ తేదీన మరికొన్ని గంటల్లో విడుదల కాబోతుంది కాబట్టి దానితో పాటు ఈ అన్నదాత సుఖీభవ నిధులు అనేవి కూడా విడుదల చేయబోతున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో pm Kisan 20వ విడత కింద 2,000 రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద 5,000 రూపాయలు రెండూ కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి 7,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అయితే ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుందండి. సో ఓకేనా. సో ఈ ఏడాదిలో అయితే pm Kisan ఇది రెండో విడత అయితే చెప్పుకోవచ్చు అండి. pm Kisan ఒక ఏడాదికి 3 విడతల్లో భారతదేశంలో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ పెట్టుబడి సాయం కింద ఒక ఏడాదికి 3 విడతల్లో 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అయితే అందించడం జరుగుతుందండి. ఒక్కొక్క విడతకి 2,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో ఓకేనా, ఈ విధంగా అయితే 20వ విడత అయితే రేపటి రోజున అంటే మరో కొన్ని గంటల్లో అయితే విడుదల కాబోతుందండి. సో విడుదలైన తర్వాత మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలి అంటే కొన్ని కండిషన్స్ అనేవి ఉన్నాయండి, ప్రభుత్వం అయితే విధించడం జరిగింది. సో ఏంటంటే e kyc complete చేసుకున్న రైతులకు మాత్రమే వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి అమౌంట్ అనేది జమ అవుతుందని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇంతవరకు ఎవరైనా సరే e kyc కనుక చేయించుకోకుండా కనుక ఉన్నట్లయితే వెంటనే ఆగస్ట్ 1వ తేదీ లోపలైతే మీరు e kyc అనేది చేయించుకోవాలండి. సో ఆగస్ట్ 1వ తేదీ లోపల మీరు e kyc కనుక చేయించుకోకపోతే మీకు ఈ నిధులు అనేవి రావండి. ఈ రోజు లాస్ట్ డేట్ అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆగస్ట్ 1వ తేదీ కాబట్టి మీరు వెంటనే e kyc అనేది చేయించుకోండి. సో ఓకేనా, మీకు క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ నిధుల కింద మొదటి విడత అయితే విడుదల చేయబోతున్నారండి. సో మొదటి విడత కింద ఎంతమందికి లబ్ధి చేకూరబోతుంది, ఎంత బడ్జెట్ అనేది కేటాయించారు అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తానండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ నిధులు మొదటి విడతలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు 46,85,838 మంది అయితే అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద అయితే లబ్ధి పొందుతున్నారండి. సో ఈ రైతులందరికీ ప్రభుత్వం అయితే కొంత బడ్జెట్ అనేది కూడా కేటాయించడం జరిగింది. ఆ బడ్జెట్ చూసుకున్నట్లయితే 2342 కోట్లు అయితే నిధులను కేటాయించినట్లయితే సమాచారం అండి ప్రభుత్వం నుంచి అయితే. సో ఈ రైతులందరికీ రేపటి రోజున అన్నదాత సుఖీభవ నిధులు అనేవి విడుదల చేయబోతున్నారండి. సో మొదటి విడత కింద 5,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో మూడు విడతల్లో అయితే 14,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుందండి. సో ఓకేనా, కేంద్రం ఇచ్చే 2,000, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000, మొదటి విడత కింద 7,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. సో ముందుగా మీరు e kyc చేయించుకొని ఉంటేనే మీకు ఈ నిధులు అనేవి ఖచ్చితంగా రావడం జరుగుతుందండి. ప్రభుత్వం అయితే ఒక కండిషన్ అయితే విధించడం జరిగింది, ఖచ్చితంగా e kyc చేయించుకుంటేనే ఈ నిధులు అనేవి వస్తాయని చెప్పడం జరిగింది. సో వెంటనే మీరు e kyc అనేది చేయించుకోండి. సో ఈ రోజే లాస్ట్ డేట్ అనేది చెప్పుకోవచ్చు. సో ఈ రోజు కనుక e kyc చేయించుకోకపోతే మీకు అన్నదాత సుఖీభవ నిధులు కానీ లేదా PM Kisan నిధుల కింద కానీ పెట్టుబడి సాయం అనేది అందదండి. సో ఓకేనా, అదేవిధంగా లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. సో గ్రామ వార్డు సచివాలయంలో ఆల్రెడీ లిస్ట్ అనేది విడుదల చేసి ఉంటారండి రైతులకు సంబంధించి. మీ దగ్గరలోనే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. సో లిస్టులో మీ పేరు ఉంటేనే అన్నదాత సుఖీభవ నిధులు కానీ లేదా PM Kisan నిధులు కానీ మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో నేను ఆన్లైన్లో స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి PM కిసాన్కి సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానిపై అయితే నేను ఒక వీడియో చేస్తానండి. సో అంతవరకు వెయిట్ చేయండి. సో ఈ రోజు వీడియో టాపిక్ అయితే ఇంతేనండి. అన్నదాత సుఖీభవ అదేవిధంగా PM Kisan amount అనేది ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో ఎండ్ వరకు చూసిన thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.